ఒక రాజు ఆస్థానానికి శిల్పాలు చెక్కేవాడు వచ్చి తన దగ్గర ఉన్న మూడు శిల్పాల బొమ్మలను రాజు ముందు ఉంచి, ఓ మహారాజా, ఈ శిల్పాలు చూడ్డానికి ఒకేలా ఉన్నా వీటిలో చాలా తేడా ఉంది. మీ రాజ్యంలో ఎవరైనా ఆ రహస్యాన్ని కనిపెట్టగలిగే మనగాడు ఉన్నాడా అని సవాల్ విసురుతాడు. ఆ రాజ్యంలో ఉన్న మేధావులందరూ ఆ శిల్పాలను ఎంత పరిశీలించినా ఆ శిల్పాల మధ్య ఉన్న చిన్న తేడాను కూడా కనిపెట్టలేకపోతారు. ఎంత ఆలోచించినా ఎవరికీ ఆ శిల్పాలు అర్థం కాలేదు. ఇంతలో ఎటువంటి చిక్కుముడినైనా విప్పగలిగే సమర్థత కలిగి ఉన్న మహా మేధావి అయిన ఆ రాజ్యపు మంత్రి వచ్చి అచ్చుగుద్దినట్లు ఒకేలా ఉన్న మూడు శిల్పాలను జాగ్రత్తగా పరీక్షిస్తాడు. వెంటనే అతనికి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఒక సైనికుడిని పిలిచి వెంటనే సన్నని గడ్డిపోచలు మూడు తెప్పించి ఒక గడ్డిపోచను మొదటి శిల్పం చెవిలో దూరుస్తాడు. వెంటనే ఆ గడ్డిపోచ అవతలి చెవి నుంచి బయటకు వస్తుంది. ఇంకో గడ్డిపోచను రెండో శిల్పం చెవిలో దూర్చగానే అది ఆ శిల్పం నోట్లో నుంచి బయటకు వస్తుంది. ఇక ఆఖరి గడ్డిపోచను మూడవ శిల్పం చెవిలో దూర్చగానే అది లోపలికి వెళ్లిపోయింది గాని బయటికి రాలేదు. అప్పుడు ఆ మంత్రి చిరునవ్వు నవ్వుతూ, మహారాజా, ఈ మూడు శిల్పాలు చాలా విచిత్రమైనవి. మనుష్యుల యొక్క మూడు స్వభావాల గురించి వివరిస్తున్నాయి. ఈ మొదటి శిల్పాన్ని చూడండి. గడ్డిపోచ శిల్పం యొక్క కుడి చెవిలో నుంచి వెళ్లి ఎడమ చెవిలో నుంచి వచ్చేసింది. దీని అర్థం కొంతమంది మనుష్యులు ఏది మనసు పెట్టి వినరు, పట్టించుకోరు. ఇటువంటి వాళ్లకు ఏం చెప్పినా ఎంత చెప్పినా వ్యర్థమే. ఇక ఈ రెండవ శిల్పాన్ని చూడండి. ఈ శిల్పం చెవిలో నుంచి వెళ్లిన గడ్డిపోచ నోట్లో నుంచి బయటకు వచ్చింది. దీని అర్థం కొంతమంది మనుషులు ఏది మనసులో దాచుకోలేరు. ప్రతి విషయాన్ని, రహస్యాన్ని వేరే వాళ్ళతో చెప్పేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళతో చాలా ప్రమాదం. వీళ్ళకి పొరపాటున కూడా మన రహస్యాలను ఎప్పుడూ చెప్పకూడదని ఈ శిల్పం వివరిస్తుంది. ఇక ఈ మూడవ శిల్పాన్ని చూడండి. దీని చెవిలో దూర్చిన గడ్డిపోచ అసలు బయటికి రాలేదు. అంటే దీని అర్థం కొంతమందికి ఏం చెప్పినా మనసులో భద్రంగా దాచుకుంటారు. పొరపాటున కూడా నోరు విప్పి రహస్యాన్ని బయట పెట్టరు. ఇటువంటి మనస్తత్వం కలిగిన మనుషులు అని ఈ శిల్పం తెలియజేస్తుంది. లోకంలో ఇటువంటి మనస్తత్వం కలిగిన నమ్మకస్తులు చాలా తక్కువ. ఇదే ఆ మూడు శిల్పాల మధ్య ఉన్న రహస్యం అని చెప్తాడు మహామంత్రి. ఆ సమాధానం విన్న శిల్పితో పాటు సభలో ఉన్నవారందరూ మహామంత్రి తెలివిని అభినందిస్తూ చప్పట్లు కొట్టారు. మన రహస్యాలను మూడో వ్యక్తికి తెలియకుండా మనలోనే దాచుకోవాలి. ఒకవేళ రహస్యాన్ని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడితే ప్రాణం పోయినా నీ రహస్యాన్ని బయట పెట్టని స్నేహితుడితోనే నీ రహస్యాన్ని పంచుకోవాలి. మీ జీవితంలో కూడా మీకు సంబంధించిన రహస్యాలను తన కడుపులోనే భద్రంగా దాచుకున్న స్నేహితులు మీకు ఉన్నారా? ఉంటే కామెంట్స్లో తెలియజేయండి.